పవన్ కళ్యాణ్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అప్డేట్ రానే వచ్చేసింది. Harihara Veeramallu cinema trailer release అయింది. పవన్ చేస్తున్న first pan India cinema, first periodic cinema కావడంతో వీరమల్లు మీద భారీ అంచనాలే ఉన్నాయి. ఇక తాజాగా విడుదలైన ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కుతున్న పీరియాడిక్ యాక్షన్ డ్రామా వీరమల్లు 17వ శతాబ్ద కథగా తెరకెక్కుతుంది. ఇక ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ రాబిన్ హుడ్ తరహా పాత్రలో కనిపించబోతున్నారని టాక్. మొఘల్ సామ్రాజ్య నేపథ్యంలో ఈ యొక్క సినిమాను తెరకెక్కించారు క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ. ఇక ఈ యొక్క సినిమా జూలై 24వ తేదీన ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఆల్రెడీ ప్రమోషన్ స్పీడ్ పెంచిన చిత్ర యూనిట్ గ్రాండ్గా ట్రైలర్ లాంచ్ను కూడా చేసింది. ఇప్పటి వరకు వచ్చిన అన్ని అప్డేట్స్ను మరిపించే రేంజ్లో ట్రైలర్ కట్ చేసింది movie team. Action box graphics విషయంలో యూనిట్ తీసుకున్న కేర్ ట్రైలర్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ అభిమానులు కోరుకునే అన్ని elements out and out commercial అన్నీ ఓ రేంజ్లో ఉన్నాయి ఈ యొక్క ట్రైలర్లో. ఇక ఈ యొక్క అప్డేట్తో ఇప్పటివరకు సినిమా మీద ఉన్న అంచనాలు ఒక్కసారిగా డబల్ అయ్యాయి. ఇక సినిమా రేంజ్ కూడా పెరిగిపోయిందనే చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ సినిమా ట్రైలర్ అంటేనే పంచ్ డైలాగుల కోసం వెయిట్ చేస్తారు ఫ్యాన్స్. అందుకే పవన్ మార్క్ చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో వావ్ అనిపిస్తూ ఉన్నాయి. పులుల్ని వేటాడే బెబ్బులి అంటూ పవన్ చెప్పిన డైలాగ్ ఫ్యాన్స్కు గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. ఇక విలన్గా బాబీ డియోల్ ప్రజెన్స్ కూడా సినిమాకు ప్లస్ అయ్యేలా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుపుకుంటున్న ఈ యొక్క సినిమా జూలై 24న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ట్రైలర్ చివర్లో బాబీ డియోల్ చెప్పిన డైలాగ్ ఫ్యాన్స్ చెవుల్లో రిసౌండ్ చేస్తూ ఉంది. మోడీ చెప్పినట్టుగా ఆంది వచ్చేసింది అంటూ పవన్ను చూపించడం ట్రైలర్ కట్లో మరింత హైలైట్ అయ్యిందనే చెప్పాలి. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన Konidela Surekha తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. మరిది గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక ఇందులో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా అనిపించాయి. మరీ ముఖ్యంగా ట్రైలర్ చివరిలో వచ్చిన యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, అలాగే నిధి అగర్వాల్కు మీకు వచ్చిన సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ Konidela Surekha చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.